హలో ఎవ్రీవన్, రీసెంట్ టైమ్స్లో మా ఆయన రెండు రోజులకు ఒకసారి పార్టీకి వెళ్ళిపోతున్నాడు. ఈ వారంలో ఒక నాలుగు పార్టీలకు వెళ్ళి ఉంటాడు. పార్టీ అంటే మీరు అనుకునే పార్టీ కాదు, జస్ట్ కడుపు నిండా తినేసి ఇంటికి వచ్చేస్తారు. ఇక్కడ నా బాధ అంతా అతను పార్టీకి వెళ్తున్నాడని కాదు, మేము వెళ్ళట్లేదు. ఎందుకంటే మాకు అలౌడ్ ఉండదు అక్కడికి. ఓన్లీ వాళ్ళు మాత్రమే, వాళ్ళకి ప్రమోషన్ వచ్చినా, పిల్లలు పుట్టినా, పోస్టింగ్కి వెళ్ళిపోయినా వాళ్ళలో వాళ్ళే కుక్ చేసుకొని తినేస్తారు. భయ్యా, ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ఈసారి నుండి ఈ రూల్స్ బ్రేక్ చేయండి. పార్టీ అంటే ఈసారి ఫ్యామిలీని కూడా పిలవండి, మేము కూడా వస్తాం, మేము కూడా తింటాం కదా. మా ఆయన ఈవినింగ్ ఇంటికి వచ్చి నవ్వుకుంటూ నాకు నైట్ పార్టీ ఉంది అని చెప్తాడు. నేనేమో ఏడ్చుకుంటూ సెండ్ ఆఫ్ ఇస్తాను, నిన్నే పిలుస్తారు మమ్మల్ని పిలవరా అనేసి. ఒక్కోసారి వీలైతే మా ఇద్దరి కోసం ఏమైనా తీసుకొస్తాడు వచ్చేటప్పుడు, వీలు కాకపోతే చేతులు ఊపుకుంటా వచ్చేస్తాడు. సో అతను అలా పార్టీకి వెళ్తే నేను నా పాప మాత్రం ఇలా చక్కగా tamato rice చేసుకుని తింటాం. నిజం చెప్పాలంటే దీని దగ్గర ఏ విందు భోజనం కూడా పనికిరాదు, అంత బాగుంటది. ఇంకా నా విషయం పక్కన పెడితే మీరు అలోన్గా ఉంటే మీరు ఇష్టపడి వండుకునే గోటు రెసిపీ ఏంటో నాకు కూడా కామెంట్ చేసి చెప్పేయండి. బాయ్.